Praise the Lord, hallelujah. ఉదయకాల సమయంలో మన ప్రభువు మన రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు మనము ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేస్తున్న వాక్యము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. దేవుని యొక్క వాక్యం ఇక్కడ ఈ విధంగా రాయబడి ఉంది. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి అయిన ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. పౌలు గారు సంఘానికి చెప్తున్నటువంటి చక్కని మాట. ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన రాస్తూ వచ్చారు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పి. అంటే క్రీస్తు అనేటువంటి ఆ దేవుని యొక్క కుమారుడు భూమి మీద మనుషుల యొక్క పాప విమోచన కొరకు వచ్చి తన్ను తాను తగ్గించుకుని ఆయన ఎంతగానో మరి ప్రయాసపడి తన రక్తాన్ని చిందించి ఆయన చేయని నేరానికి మరి చేయని పాపానికి ఆయన మరణ శిక్షను విధించి మన కొరకు విమోచన కలగజేశాడు. మరి ఇదే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో మనకి 4-5 వచనాల్లో మనకు కనపడుతుంది. ఆయన దేవుని కుమారుడు కూడా తన్ను తాను తగ్గించుకుని ఈ పాప శరీరాకారం ధరించుకుని మన కొరకు భూమి మీదకి వచ్చి ఆయన ఎంతగానో విధేయుడై, అనగా తండ్రి అయిన దేవునికి విధేయుడై ఆయన తన కార్యాన్ని దేవుడు తన ఎడల ఉంచిన సంకల్పాన్ని నెరవేర్చినట్లుగా దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తూ ఉంది. మనం దేవుని బిడ్డలుగా మనం గమనించినట్లయితే దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చగలగాలి అంటే ముందు మనకి దేవుని యందు విధేయత కావాలి. అలాగే మనం దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకునే మనసు కూడా మనకు కావాలి. అప్పుడు మాత్రమే ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చగలం. ఇక్కడ పౌలు చెప్తున్నది కూడా అదే. అది సేవకుల విశ్వాసుల ఎవరనేది కాదు, కానీ ఎవరేమైనప్పటికీ కూడా మనము ఆ ప్రభు ఎలాగైతే భూమి మీద జీవించారో, ఎలాగైతే మరి వారు నడిచారో, వారి నడకను, వారి ప్రవర్తనను, వారి మాటను, వారి ఆలోచనను, వారి తలంపులను, వారి విధేయతను, వారి ఆరాధనను మనం తెలుసుకుని గమనించి మనం దాన్ని బట్టి ముందుకు సాగాలి. అందుకే పౌలు అంటాడు, సహోదరులను మీరు నన్ను పోలి నడుచుకోండి. మరి పౌలు సౌలుగా ఉన్నప్పుడు క్రైస్తవ సంఘాన్ని హింసించినటువంటి వ్యక్తి. కానీ ఆ దైవ దర్శనం ఎప్పుడైతే ఆయన పొందారో, ఎప్పుడైతే దేవుడు ఆయనతో మాట్లాడారో, ఎప్పుడైతే దేవుడు ఆయన ఏర్పరచుకున్నారో అన్ని జనుల కొరకు, అక్కడి నుంచి పౌలుగా మార్చబడి సేవ ప్రారంభించాడు. ఆనాటి నుంచి మళ్ళీ ఆయన తిరిగి వెనక్కి తిరిగి చూడలేదు. ఒక చోట రాయబడిన మాట ఏంటంటే, ఆయన బయలుదేరి వచ్చిన తర్వాత తిరిగి 14 సంవత్సరాల తర్వాత మళ్ళీ యెరూషలేముకి నేను వెళ్ళానని చెప్పి రాసుకొచ్చాడు. అంటే చూడండి, ఆయనలో ఎంత తీవ్రత ఉందో, ఎంత తృష్ణ ఉందో, ఎంత విధేయత ఉందో, ఎంత ఆ పని కొరకు, దేవుని పని కొరకు తపన ఉందో, ఎంత నడుం కట్టుకున్నాడో ఒకసారి ఆలోచన చేయండి ప్రియ దేవుని సంగమా. అందుకే ఆయన ధైర్యంగా రాయగలిగాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. అంటే మనం ఆయన పోలి నడుచుకోవటం అంటే దాని ఆయన యొక్క అర్థం ఏంటంటే, నేను ఎలాగైతే క్రీస్తుని పోలి నడిచానో మీరు కూడా అలాగే క్రీస్తుని పోలి నడవమని చెప్తా ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన ప్రభుని వెంబడించాడు, ప్రభువును చూస్తూ ఆయన నడిచాడు. ఆయనలో ఉన్న లక్షణాలన్నీ కూడా ఆయన గమనించి ఆయన వలనే ఈయన నడిచారు. మనం కూడా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తుని చూస్తూ, పౌలు ఎలాగైతే క్రీస్తుని పోలి నడిచాడో మనం కూడా ప్రభువును పోలి నడవలసిన వారమైనాం ప్రియ దేవుని సంగమా. అయితే అక్కడ కింద కొన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఆ క్రీస్తు యొక్క సిలువుకి విరోధంగా ప్రవర్తించేవారు కొంతమంది ఉన్నారని, వారి కడుపే వారి దేవుడని, వారి అంతము నాశనమని, అంతేకాదు మన పౌరసత్వం పరలోకమందు ఉందని మనం గ్రహించాలి అని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే భూమి మీద మరి ఆ ప్రభు ఎలాగా తన పరిచర్యను కొనసాగించి తన పరిచర్యను ముగించారు, అలాగే పౌలు ఎలాగైతే తన పరిచర్యను ప్రారంభించి తన పరిచర్యను ముగించారు. మనం ఒక్కసారి గమనించాలి, విశ్వాసులుగా సేవకులుగా మన జీవితాల్లో మనం ఆ ప్రభువుని, ఆ ప్రభువుకి కలిగినటువంటి లక్షణాలు మనము కలిగి ఉన్నామో లేదో. ఒకసారి పౌలు అంటాడు, క్రీస్తు యొక్క ముద్రలు నా శరీరంలో నేను ధరించి ఉన్నాను అంటాడు ప్రియా దేవుని సంగమా. మరి పౌలు తన జీవితంలో తన సమస్తం కూడా సమర్పించుకుని చివరికి అత సాక్షిగా మిగలటానికి కూడా ఏమాత్రం కూడా వెనక్కి తిరగకుండా, బ్రతికితే నేను దేవుని పరిచర్య చేస్తాను, చావు అయితే మరి లాభము అని చెప్పుకుంటూ వచ్చాడు. క్రీస్తుతో పాటు సమాన అనుభవం కలిగిన వాడిగా ఉండటానికి ఈ లోకంలో సమస్తము లాభకరమైనవి నష్టముగాను పెంటగాను నేను ఎంచుకుంటున్నానని చెప్పుకుంటూ వచ్చాడు ప్రియ దేవుని సంగమా. దేవుని బిడ్డలుగా మనం గమనించాలి, మనము భూ సంబంధమైన వాటిని కాదు కానీ పర సంబంధమైన వాటిని వెతకాలి. మనకు ప్రభు అక్కడ వేటిని సిద్ధపరిచాడో వేటిని మనం సిద్ధపరచుకోవాలో మనం గమనించాలి. అందుకే ఇక్కడ రాశాడు కింద, మన పౌరస్థితి పరలోకమందు ఉందని. అంటే మనము ఏ దేశంలో నివసిస్తామో, లేదంటే ఏ రాష్ట్రంలో నివసిస్తామో, ఏ ప్రాంతంలో నివసిస్తామో, మన పౌరస్థితి అక్కడ మనకు ఉంటది. అయితే మరి ఆ ఆత్మీయ జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు మన పౌరస్థితి ఎక్కడ అనంటే పరలోక రాజ్యంలో ఉంది. ఆ రాజ్యంలో మన పౌరస్థితి ఉంది కనుక మనం ఏదో ఒక రోజున అక్కడ చేర్చబడాలి కనుక, మనం ఏదో ఒక రోజు అక్కడ నివాసులుగా మార్చబడాలి కనుక, ఏదో ఒక రోజు ఆ దేవునికి మనం అక్కడ ప్రజలుగా చేర్చబడాలి. కాబట్టి మనం సమస్తం కూడా అక్కడే సమకూర్చుకోవాలి. అక్కడ సమకూర్చుకుంటే అది మనకి ఎంతో మేలు. ఇక్కడ సమకూర్చుకుంటే ఏదో ఒక రోజు దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. లేదంటే ఈ లోకంలో మనం ఉండగానే దొంగలు దొబ్బి వేయటము, తుప్పు తినటము ఈ రీతిగా ప్రభు చెప్పినట్టుగా జరుగుతుంది. కనుక మనం గమనించాలి, ఈ భూమి మీద ప్రభువుని వెంబడించే క్రమంలో ఆటంకంగా ఉన్న ప్రతి దాన్ని కూడా మనం విడిచిపెట్టి మనం ముందుకు సాగాలి. ఎందుకంటే ప్రభు అంటాడు, మీరు నా కొరకు వేటినైతే విడిచారో వాటికి నేను రెండంతలుగా ఇస్తానండి. ప్రియ దేవుని సంగమా, దేవుడు భూమి మీద మనం వేటినైతే ఆయన వెంబడించడం కొరకు మనం తృణప్రాయంగా విడిచిపెట్టామో దేవుడు అంతకంతకు గొప్ప ఘనత ఇవ్వగలిగిన దేవుడు. మోషే క్రీస్తు ప్రజల యొక్క నింద అనుభవించడం మేలని చెప్పి ఫరో కుమార్తె యొక్క కుమారుగా ఉండటం కంటే క్రీస్తు యొక్క ప్రజల నిమిత్తం నింద అనుభవించడం మేలని సమస్త రాజభోగాన్ని విడిచిపెట్టి ఆయన వచ్చాడు. దేవుడు కొద్ది సంవత్సరాల తర్వాత ఆయన్ని తన సేవకుడిగా పిలిచి ఆయన్ని గొప్ప ప్రవక్తగా ఎంచుకుని 40 సంవత్సరాలు ముఖాముఖిగా దేవుడు ఆయనతో మాట్లాడినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియ దేవుని సంఘం, ఇక్కడ పౌలు అన్నాడు, సహోదరులారు మీరు నన్ను పోలి నడుచుకోండి, నేను మీకు మాదిరి అయిన ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టండి. అంటే నేనే కాదు, నా వలె ఎవరైతే నడుస్తున్నారో వారిని మీరు గురి పెట్టండి. అంటే వారి వలె మీరు కూడా, నా వలె మీరు కూడా క్రీస్తును నడిచి క్రీస్తును పోలి నడుచుకోండి అంటున్నాడు. ప్రియ దేవుని సంగమా, మనము ఆయన పోలి అనగా ఆయన తగ్గింపు మనసు, ఆయన దయాళత్వము, ఆయన కనికరము, ఆయన జాలి, ఆయన ప్రేమ, ఇలాంటివి ఆయనలో ఉన్న మంచి లక్షణాలన్నిటిని కూడా మనం పొందుకుని ఆయన ఎలాగైతే భూమి మీద ప్రవర్తించారో పరిశుద్ధంగా, నీతిగా, ఏమంటే యథార్థంగా, అలాగే మనము ప్రవర్తించగలగాలి. ఎందుకంటే దేవుని దగ్గర మనం నిలిచి ఉండటానికి ఈ భూమి మీద మనకు ఒకే ఒక చక్కని అవకాశం ఉంది. అదేంటంటే మన అంతరంగంలో యథార్థత, అంతరంగంలో సత్యం, అది మనం కలిగి మనం ముందుకు సాగాలి. కనుక పౌలు చెప్తున్న ఉపదేశాన్ని బట్టి ఆయన ఎలాగైతే ప్రభువుని పోలి నడిచారో మనం కూడా అలాగే ప్రభువుని పోలి నడవలసిన వారమైన ఈ లోక సంబంధాల కొరకు, ఇహలోక ఆశల కొరకు ఆ దేవునితో నడకను మనము ఆ బంధాన్ని తెంచుకోకుండా మనము ఈ భూమి మీద ఉన్నటువంటి వాటిపై మన ఆసక్తిని తగ్గించుకుని పర సంబంధమైన వాటిని మనం వెతుకుతూ, అందుకే అంటాడు మీరు క్రీస్తుతో పాటు లేపబడిన వారైతే పైన వాటిని వెతకండి అంటాడు ప్రియ దేవుని సంగమా. ఎందుకంటే ఈ భూమి మీద అయిన వాటిని మనం వెతికితే దాని ద్వారా క్రీస్తుని మనం వెంబడించలేము. ఈ లోకాశ, నేత్రాశ, జీవపడం ఇవన్నీ దుష్టుడి వల్ల కలిగినవి. వాటి ద్వారా దేవునితో మనకున్న అనుబంధం తెగిపోతుంది. కనుక పౌలు ఎలాగైతే సమస్తమును పెంటగా నష్టముగా ఎంచుకుని ప్రభుని వెంబడించాడు, మనం కూడా అలాగే వెంబడించవలసిన వారమైనాం. దాని ద్వారా దేవుడు మన జీవితంలో గొప్ప మేలు చేయగలిగిన దేవుడు. అటు కృప ఈ ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఈ ఉదయం ప్రభా పౌలు నాయన ప్రభా, నేను క్రీస్తుని పోలి నడిచాను, మీరు నన్ను పోలి నడవండి అంటున్నాడు. అవును తండ్రి, ఆయన మిమ్మల్ని ఎలాగైతే పోలి నడిచాడు, మేము కూడా అలాగే పోలి నాయన నడవటానికి సహాయం చేయండి. ఈ లోకంలో మీరు ఏది వెతకలేదు ప్రభా, ఈ లోకం కొరకు దేన్ని మీరు దాచుకోలేదు. అలాగే పౌలు కూడా మిమ్మల్ని వెంబడించాడు తండ్రి. మా జీవితాల్లో మేము కూడా ఇహలోక సంబంధమైన వాటిని విడిచి పరలోక సంబంధమైన వాటి కొరకు వేగిరపడి అయా మీ యొద్దకు తండ్రి నేను మీ రాజ్యంలోనికి మేము చేరి మీ అందు ఆనందించడానికి ఇక్కడ ఉండగానే మీ మార్గాలు సరళం చేసుకునే భాగ్యాన్ని దయచేయండి. ఇదిగో తండ్రి, మరి నాయన కొంతమంది అయితే క్రీస్తు సిలువకి విరోధంగా ప్రవర్తిస్తున్నారు, జీవిస్తున్నారు అంటున్నారు తండ్రి. అవును ప్రభువా, ఇదిగో మేము ఒకవేళ మా క్రియలు బట్టి మిమ్మల్ని సిలువేసే వారికి ఉన్నాము, అన్యజనుల్లో మీ నామాన్ని అవమానపరిచే వారికి ఉన్నామేమో, అటు రీతిగా ఉండటానికి వీల్లేదు ప్రభువా. అయా నీ సిలువ విలువను మేము తెలుసుకుని నీ నామాన్ని ఘనపరిచే స్థితిని మాకు అనుగ్రహించమని, అటు రీతిగా మిమ్మల్ని వెంబడించే భాగ్యం దయచేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.